తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం రాయల చెరువు కట్ట వద్ద వెలసి ఉన్న శ్రీశక్తి పీఠంలో శ్రీ వారాహి నవరాత్రి ఉత్సవాలు శుక్రవారం ముగియడంతో శనివారం నూట ఎనిమిది విశిష్ట ద్రవ్యములతో మహాపూర్ణాహుతి మంత్ర మహేశ్వరి శ్రీ శక్తి పీఠాధీశ్వరి మాతాజీ శ్రీ రమ్యానంద భారతి స్వామిని వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీ వారాహి నవరాత్రి ఉత్సవాలు శుక్రవారం ముగియడంతో శనివారం నూట ఎనిమిది విశిష్ట ద్రవ్యములతో పూర్ణాహుతి మహాపూర్ణాహుతి నిర్వహించారు. కోర్తాలం పీఠాధిపతి శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి దివ్య సమక్షంలో మాతాజీ వారి శ్రీ రమ్యానంద భారతి స్వామిని వారి ఆధ్వర్యంలో శనివారం ఆలయ ప్రాంగణంలో నూట ఎనిమిది రకాల విశిష్ట సుగంధ ద్రవ్యములతో మహాపూర్ణాహుతి నిర్వహించారు. అనంతరం పూజ్యశ్రీ మాతాజీ వారికి ఐదు వేల కిలోల వివిధ రకాల పుష్పాలతో పుష్పాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ కూర్తాలం పీఠాధిపతులు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి స్వామివారు వారి అమృత వాక్కులతో భక్తులను ఆశీర్వదించారు. శ్రీ వారాహిదేవి దీక్ష భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ఈ కార్యక్రమానికి దేశ విదేశాల నుండి విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని వారి మొక్కులు తీర్చుకున్నారు. అందరికీ అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఓం శ్రీనాయ నమః, ఓం శ్రీ నమః, ఓం
శ్రీవ గురు ప్రభు తేషాం దర్శనమాత్రేణ ధన్యో భవతి మానవ. హిమాలయాలలో దేవతలు ఉంటారు. దేవతాత్మ హిమాలయ ఋషులు ఉంటారు. అక్కడ మానస సరోవర ప్రాంతం, కైలాస పర్వత ప్రాంతంలో సిద్ధాశ్రమం ఉన్నది. సిద్ధాశ్రమంలో వందల వేల సంవత్సరాల భౌతిక శరీరాలతో ఉండేటువంటి మహర్షులు, యోగులు ఉన్నారు. ఆ యోగులతో కుర్తాళ పీఠానికి, శక్తి పీఠానికి నిత్య అనుబంధం ఉన్నది. అందువల్ల ఆ మహనీయులు ఇక్కడికి వస్తుంటారు, ఆశీర్వదిస్తుంటారు. అలాగే ఈనాడు ఈ తొమ్మిది రోజులు జరిగినటువంటి వారాహి దీక్ష అపూర్వమైనది. దేశంలో ఎక్కడా కూడా ఇంత వైభవంగా జరగలేదని చెప్తే దాంట్లో అసత్యమేమీ లేదు. అలా కారణమైనటువంటి సిద్ధాశ్రమ గురువుల యొక్క అనుగ్రహం. మాతాజీ ఎప్పుడూ గురు కృప గురు కృప అంటుంటారు. ఆ గురువులు మనల్ని నిత్యము రక్షిస్తూ ఉంటారు. ఆ ఇక్కడ ప్రతిష్ఠించబడినటువంటి మరకత కాళీదేవి ఎన్నో మహిమలను ఇప్పటికీ చూపిస్తూ ఉన్నది, ఎందరికో దర్శనాలు అనుగ్రహాలు ప్రసాదిస్తూ ఉన్నది. అలాగే శ్వేతవారాహి, చంద్ర, కాలభైరవుడు, రాధాకృష్ణుడు మొదలైనటువంటి దేవతలందరూ కూడా ఇక్కడ భక్తులను కాపాడుతూ ఉన్నారు, అభీష్ట సిద్ధి కలిగిస్తూ ఉన్నారు. మామూలుగా మంచి మహిమలు ప్రకటిస్తే, మహిమలు వస్తే ప్రజలకు నమ్మకం కలుగుతుంది. ఇక్కడ రెండు సంవత్సరాల కింద వరదలు వచ్చి ఈ ప్రదేశం అంతా మునిగిపోయినప్పుడు అమ్మవారి గుడిలో ఉన్నటువంటి హారతి రెండు నెలల పాటు ఆమయంగా ఉన్నది. తర్వాత తలుపు చూస్తే ఇక్కడ సుగంధము హారతి ఉన్నాయి. అటువంటి మహామహిమాన్వితమైన దేవత మరకత కాళీ దేవత శ్వేత వారాహి. ఈనాడు జరుగుతున్నటువంటి ఉత్సవాలు మాతాజీ ఏది సంకల్పిస్తే దానికి దేవతలు ఎప్పుడు కూడా సహాయం చేస్తూ ఉంటారు, సిద్ధ గురువులు సహాయం చేస్తూ ఉంటారు. ఆ రకంగా ఆమె కొన్ని వందల వేల సంవత్సరాల నుండి దివ్యానుగ్రహం కలిగినటువంటి సిద్ధ గురువులు కరుణా కటాక్షాలు ప్రసరింపజేస్తూ ఉంటే ఆమె ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ఎంతో వైభవోపేతంగా నడిపిస్తూ ఉన్నది. ఈనాడు ఈ తొమ్మిది రోజుల కార్యక్రమాలను కూడా ఎంతో విజయవంతంగా అయిందన్న సంగతి మీ అందరూ చూస్తూనే ఉన్నారు. కొన్ని వేల లక్షల మంది ఛానల్స్ ద్వారా చూస్తూనే ఉన్నారు. అటువంటి అద్భుతమైన కార్యక్రమం ముగింపుకు వచ్చింది. ఇక్కడ మాతాజీకి రమ్యానంద భారతీ స్వామిని మహనీయ కాళీ మంత్రసిద్ధురాలు, ఆమెకు పుష్పాభిషేకం జరుగుతుంది. అందరూ కూడా.